మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు visakha ప్రజల్లోని జన సైనికుల్లోని వీర మహిళలకు అందరికీ కూడా ఒక పండగ వాతావరణం. రాష్ట్రంలోనే visakha మహానగరపాలక సంస్థలో janasena పార్టీ డిప్యూటీ మేయర్ పదవిని జెండాని ఇక్కడ పాతింది. పార్టీ విధేయులకి, ఒక సామాన్య బీసీ కార్యకర్తకి ఒక కార్పొరేటర్గా గెలిచినటువంటి అరవై నాలుగో వార్డు బీసీ నాయకుడు దల్లి గోవింద్ రెడ్డికి మా ముగ్గురులో కల్లా అప్పుడు గెలిచినటువంటి janasena పార్టీ ముగ్గురు కార్పొరేటర్లో కల్లా అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి దల్లి గోవింద్ రెడ్డికి, janasena పార్టీ విధేయుడికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మా అధినాయకులు, రాష్ట్ర ప్రజల పాలిట దేవుడు ఇవాళ డిప్యూటీ మేయర్ పదవిని కట్టుబెట్టడం అన్నది మేము పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా రాష్ట్ర పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, హరిప్రసాద్ గారికి పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాం. janasena పార్టీ తరఫున ఖచ్చితంగా గత నాలుగేళ్లలో ఏదైతే జీవీఎంసీ కేంద్రంగా అవినీతి అరాచక పాలన ఏదైతే ఉందో వైసీపీ పాలనలో, వాటిలన్నింటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయడం, విచారణ జరపడం, వాటిలన్నింటిని వెలికి తీయడం, visakha ప్రజల పన్నుల రూపంలో కడుతున్నటువంటి ప్రజాధనానికి కస్టోడియన్ గా ఉండడం అనేది janasena పార్టీ బాధ్యత తీసుకుంటుంది. ఖచ్చితంగా విధేయులకి పెద్దపీట వేయడం, కార్యకర్తకి ఇవాళ అండగా నిలబడటం అంటే janasena పార్టీ అని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. janasena పార్టీ ఆశయ సాధన ఏదైతే ఉందో, మా నాయకుడి ఆశయ స్ఫూర్తి ఏదైతే ఉందో, ఆ స్ఫూర్తితో డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి గారు, గౌరవ మేయర్ పీలా శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఈ ఏడాది పాలన పూర్తి స్థాయిలో దిగ్విజయంగా సాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
మేయర్ అవిశ్వాసం పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు పూర్తి సహకారం అందించిన మొదటి వ్యక్తులు ఎవరు అంటే మీడియా సోదరులనే చెప్పాలి. ప్రతి విషయంలో కూడా మాకు వాళ్ళు ప్రతి ప్రతిస్పందించి మా మాకు అందుబాటులో ఉండడం నిజంగా మా యొక్క అదృష్టాన్ని భావించాలి. అలానే ఈ రోజు janasena పార్టీ రాష్ట్రంలో ఫస్ట్ ఫ్లోర్ లీడర్ గా నేనైతే ఈ రోజు రాష్ట్రంలోనే ఫస్ట్ డిప్యూటీ మేయర్ గా దల్లి గోవిందరాజుకి ఇవ్వడం జరిగింది. నిజంగా ముందు మా అధ్యక్షుల వారికి మేము దేవుడిగా ఎప్పుడు కొలుచుకునే మా ఆరాధ్య దైవం మా పవన్ కళ్యాణ్ గారికి, అలానే మా గురువర్యులు మనోహర్ గారికి, అలానే మాకు ఎప్పుడు పొలిటికల్ గా మాకు ఎలాంటి అండగా ఉంటున్న పిడుగు హరిప్రసాద్ గారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు కష్టపడే కార్యకర్తకి గుర్తించి డిప్యూటీ మేయర్ ఇవ్వడం అంటే ఆషామాషి విషయం కాదు. మేము చిన్న అంటే టీడీపీ వాళ్ళతో పోల్చుకుంటే మేము టెన్ ఇయర్స్ పాలన అయినప్పటికీ కూడా మేము చేసే పోరాటాలు చాలా ఎక్కువ. అందులో ధీటుగా మా పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే అట్టడుగు స్థాయి నుంచి ఎవరైతే కష్టపడతారో వాళ్ళని గుర్తించి ఈ రోజు మా ముగ్గురులో ఒకరికి ఇవ్వడం నిజంగా నేను కానీ పీతల మూర్తి యాదవ్ గారు కానీ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం కాలం janasena పార్టీకి ఎక్కడ మచ్చ రాకుండా డిప్యూటీ మేయర్ తో మేము ప్రతి వార్డు డెవలప్మెంట్ అయ్యే విధంగా మేము janasena పార్టీకి పేరు వచ్చే విధంగా మేము అందరం కష్టపడి పనిచేస్తామని మీకు తెలియజేస్తున్నాం.